హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladieschoice. ఈ రోజు అయితే మనం మంగళగిరిలో ఉన్న munagala vasundhara handlooms వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాము. వీళ్ళు వచ్చేసరికి హోల్సేల్ అండ్ రీటైల్ షాప్స్ అనమాట. సో టోటల్గా 3 షాప్స్ ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం మెయిన్ బ్రాంచ్ చూస్తున్నాము. వీళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్, అడ్రస్లు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. అంతేకాకుండా ప్రీవియస్గా munagala vasundhara handlooms షాప్ నుంచి మనం వీడియోస్ అయితే షేర్ చేసాము. మీ అందరూ కూడా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. మళ్ళీ కొత్త లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చాయి. అంతేకాకుండా వీళ్ళ దగ్గర కాటన్ శారీస్ దగ్గర నుంచి Pattu sarees and like premium collections కానివ్వండి, డ్రెస్ మెటీరియల్స్, కాటన్, పట్టు, all types of budget friendly అన్నీ కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉంటుంది. విత్ కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. అంతేకాకుండా munagala vasundhara handlooms వాళ్ళకి whatsap groups కూడా ఉన్నాయి. సో వాటికి సంబంధించిన లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. అండ్ ఈ షాప్స్కి ఎవరైనా నియర్ బై ఉంటే మ్యాక్సిమం ట్రై చేయండి షాపింగ్ చేసుకోవడానికి. అండ్ ఈ వీడియోని ఖచ్చితంగా Like చేయండి, Share చేయండి, Comment చేయండి. అంతేకాకుండా munagala vasundhara handlooms వాళ్ళ షాప్ నెంబర్ వీడియో మీద చక్కగా డిస్ప్లే చేస్తున్నాను. ఏదైనా డౌట్స్ ఉంటే ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక ఈ వీడియోని ఖచ్చితంగా Like చేయండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, నమస్తే. మాది munagala vasundhara handlooms అండి. నా పేరు మునగాల వెంకయ్య. అందుకైతే యూట్యూబ్ ఛానల్ చేశారండి మీరు, బాగా రెస్పాండ్ వచ్చింది. హ్యాండ్లూమ్కి మంచి రెస్పాండ్ వచ్చింది. మళ్ళీ మీరు ఇచ్చినందువల్ల మళ్ళీ మీకు యూట్యూబ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కస్టమర్లు బాగా వచ్చి రిసీవ్ చేసుకున్నారు, లైవ్లో వచ్చి తీసుకున్నారు, ఆన్లైన్లో కూడా తీసుకున్నారనమాట. నెంబర్ 1 క్వాలిటీ ఇవ్వటంలో munagala vasundhara handlooms ఫస్ట్ ఉంటుంది. దాని మీదట మీకు కూడా బాగా యూజ్ అయ్యిందని మేము అనుకుంటున్నాం. దాంతోపాటు మాకు బాగా యూజ్ఫుల్గా అయ్యింది. మీ కస్టమర్లు బాగా వచ్చి మా దగ్గర కొనుగోలు చేశారు. హోల్సేలర్లు వచ్చారు, రీసేలర్స్ వచ్చారు. సింగిల్ పీస్ కూడా చాలా మందికి సప్లై చేసామండి. దేనికైనా సప్లై చేస్తామండి. హోల్సేలు, రిటైలు, హై హోల్సేలు, బొటిక్స్ వాళ్ళకి ఎవరికైనా సరే సప్లై చేస్తాము. నెంబర్ 1 క్వాలిటీ అందించడంలో munagala vasundhara handlooms ఫస్ట్ ఉంటుందండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఇది మంగళగిరి పట్టు అండి, పట్టు ప్లెయిన్ అనమాట.
మంగళగిరి పట్టు. ఓకే, ప్లేన్. ఓకే
ఇది ఇందాక వీడియోలో మనం చేసింది ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ మీద తయారు చేసిందండి.
okay,
అది కాస్ట్ అయిపోతుందని చెప్పి కస్టమర్లు అడుగుతున్న వల్ల మళ్ళీ దీన్ని కూడా మిషన్ మీద చేసామండి. దీని కాస్ట్ వచ్చేసి 1000 రూపాయలు అనమాట.
1000
1000 అంటే కస్టమర్లకి రేటు కూడా అందుబాటులో ఉండాలని రెండు రకాలు చేసామన్నమాట. దేని దానికి చెప్తున్నాము. ఇందాక చేసింది ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, ఇది మిషన్ మీద నేసిందన్నమాట. క్వాలిటీ అయితే మాత్రం నెంబర్ 1 ప్యూర్ హ్యాండ్లూమ్ అయితే ఉంటుంది. బయట మార్కెట్లో దీన్నే హ్యాండ్లూమ్ అని చెప్పి అమ్ముతారండి. మేము అలా చెప్పం, ఎందుకంటే ఏదైతే అది చెప్పిస్తాం అనమాట. వీటిలో కలర్స్ అండి ఇవన్నీ
ఓన్లీ 1000. కొరియర్ ఫెసిలిటీ ఉందండి.
1000 అండి.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి.
అవును,
నియర్ బై ఉంటారండి తప్పకుండా.
ఇవన్నీ కలర్స్ అండి దీంట్లో కూడా.
వీడియోని Like చేయండి, ఎన్నో Like చేశారో కూడా Comment చేసుకోండి. చక్కగా మీ ఫ్రెండ్స్కి కూడా Share చేయండి, వాళ్ళు కూడా షాపింగ్ చేసుకుంటారు.
అన్నీ ప్లేనే అండి. అసలు మంచి మంచి కలర్స్ అండి.
ఇవన్నీ ప్లెయిన్ అండి మొత్తం అంతా. వీళ్ళు దేనికైనా వాడుకోవచ్చండి, దీన్ని ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. డిజైనర్కైనా మామూలుగా అయినా ప్రింట్స్ ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
ఇది కూడా
ఇది 2D colours అంటారనమాట. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి.
ఓకే, పళ్ళు. ఓకే,
కింద పైన ఒక కలర్ వస్తుంది అనమాట, మయాన్ ఒక రంగు వస్తుంది అనమాట. ఇది నెంబర్ 1గా ఉంటాయి అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ లాగానే ఉంటాయండి, హ్యాండ్లూమ్ అయితే కాదనమాట. నెంబర్ 1 క్వాలిటీ ఇస్తాం, చూసుకోండి. ఇవన్నీ కలర్స్ అండి దీంట్లో.
కలర్స్. ఎంత పడుతుందండి ఇది?
దీని కాస్ట్ వచ్చి 1000 రూపాయలేనండి, 1000 అండి.
ఓన్లీ 1000.
ఎందుకంటే ఇందాకడేమో మీకు హ్యాండ్లూమ్ చూపించాం, ఇప్పుడేమో దీన్ని చూపిస్తాం అనమాట.
డబుల్ షేడ్ ఇచ్చారు.
దేని దానికి ఉంటాయి మా షాప్లో. munagala vasundhara handlooms అంటేనే దేని దానికి వివరంగా చెప్పి ఇవ్వడంలో ఫస్ట్ ఉంటుందండి. ఈ నమ్మకమే మా విజయం అండి. ఎందుకంటే కస్టమరే మా దేవుళ్ళు. ఎందుకంటే వాళ్ళు నమ్మితే చాలు, ఇంకా 10 మందిని వాళ్ళే తీసుకొచ్చి అందరి చేత కొనిపిస్తారనమాట. మా వర్కర్లకు మేము పని ఎక్కువ కల్పిస్తాం అనమాట. ఇవన్నీ కలర్స్ అండి, ఒకదాన్ని మించి ఒకటి ఉంటాయండి కలర్స్. మీరు సెలక్షన్ చేసుకుంటేనే కష్టం అన్నట్టు ఉంటాయి కలర్స్ ఇవి.
అవును,
అన్ని కలర్స్ ఉంటాయి మా దగ్గర. మాది ఓన్ ప్రొడక్షన్ కనుక మేము ఇన్ని కలర్స్ తయారు చేస్తామండి. ఎందుకంటే హోల్సేల్కి బాగా అమ్ముతాం అనమాట. రిటైలర్కి హోల్సేల్కి అన్నిటికీ సప్లై చేస్తామండి. కరోనా తర్వాత ఆన్లైన్ ఫెసిలిటీ కల్పించాం అనమాట. కరోనాలో ఆన్లైన్లో అందరూ అప్పుడు మా వర్కర్లనే బతికిచ్చింది ఆన్లైన్ కస్టమరే. అందుకని వాళ్ళు ఎప్పుడు చేస్తూ ఉండమన్నారు, అందుకని వీడియోలన్నీ చేస్తాం అనమాట. వాళ్ళ కోసమే మేము యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టాల్సి వస్తుంది, ఎప్పటికప్పటికి చూపిస్తే వస్తుంది అనమాట.
కోట టైప్ అనమాట.
కోట.
Light weight sari, Kota type వస్తుంది అనమాట.
okay
ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి.
ఓకే,
శారీ అంతా ఇలా కోటా టైప్ వస్తుంది అనమాట. చీర అంతా లైట్ వెయిట్ వస్తుంది అనమాట బాగా. దీని కాస్ట్ వచ్చి 1100. ఇలా కోటా టైప్ లాగా ఉంటుంది అనమాట. బాగా లైట్ వెయిట్ శారీ అనమాట. లైట్ వెయిట్ కావాలనుకునే వాళ్ళు మంచి శారీ అనమాట. మీడియం రేట్లో 1100 రూపాయలు అండి. ఓన్లీ 1100 రూపాయలు మీడియం రేట్ అనమాట. నెంబర్ 1 క్వాలిటీ అనమాట. ఇవన్నీ చూసుకోండి, ప్యూర్ హ్యాండ్లూమ్ లాగానే ఉంటాయండి. అసలు అచ్చంగా ప్యూర్ హ్యాండ్లూమ్ లాగానే ఉంటాయి. చూసుకోండి, క్వాలిటీ the best quality అనమాట. నెంబర్ 1 క్వాలిటీ.
ఏదైనా 1100 రూపీస్ అండి.
అవునండి, అన్నీ నెంబర్ 1 కలర్స్ అండి, చూసుకోవచ్చు మీరు. లోనే ప్రింట్లు అండి.
ఓకే,
తక్కువ కాస్ట్లో కావాలంటే కస్టమర్లు దీన్ని ప్రింట్లు కూడా వేయించారు అనమాట. దీని కాస్ట్ వచ్చి 1200 రూపాయలు. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు.
పళ్ళు.
ఇలా డిజిటల్ ప్రింట్ వచ్చింది అనమాట.
ఓకే,
శారీ అంతా నెంబర్ 1 ఉంటుంది అనమాట. ప్లెయిన్ మీద డిజిటల్ ప్రింట్ అనమాట. దీని కాస్ట్ వచ్చి 1200 రూపాయలు.
1200.
నెంబర్ 1 క్వాలిటీ అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ లాగానే ఉంటుందండి. హ్యాండ్లూమ్ కాకపోయినా కానీ ప్యూర్ హ్యాండ్లూమే. మేమైతే ఏదైతే అదే చెప్తున్నాం, మీరు చూసుకోండి. ఎన్ని కలర్స్ అండి చూసుకోండి. నెంబర్ 1 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి ప్రింట్లు.
సూపర్ అండి.
నెంబర్ 1 క్వాలిటీ. కలర్స్ ప్రింట్లు కూడా చూసుకోండి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి అనమాట.
అవును,
ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు ప్రింట్ అనమాట. ఇది వచ్చి పళ్ళు అండి.
పళ్ళు.
ఇది బ్లౌజు, ఇది వచ్చి పళ్ళు.
ఓకే ఓకే,
శారీ అంతా కింద బార్డర్ వస్తుంది అనమాట మీకు. కింద ప్రీమియం క్వాలిటీ జరీతో బార్డర్ వస్తుంది అనమాట. దీని కాస్ట్ వచ్చి 1400 అండి.
1400. ఇది వచ్చేసరికి చక్కగా బాగుందండి.
బార్డర్ వస్తుంది, స్మాల్ బార్డర్ వచ్చింది.
స్మాల్ బార్డర్ వచ్చింది, పెద్దవాళ్ళు బాగా లైక్ చేస్తారండి.
అవును, ఎవరైనా కట్టుకోవచ్చండి. 20 నుంచి 80 వరకు ఎవరైనా యూజ్ చేయొచ్చు ఈ చీరల్ని.
అవునవును
నెంబర్ 1గా ఉంటాయి అనమాట. మంచి మంచి కలర్ మ్యాచింగ్ కూడా ఉంది చూసుకోండి. ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి ఈ కలర్స్.
అవును,
క్వాలిటీ నెంబర్ 1 అండి. నెంబర్ 1 ప్రీమియం జరీ అనమాట. నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. ఏ క్వాలిటీలో అయినా munagala vasundhara handlooms నమ్మకమైన రంగులతో, నమ్మకమైన జరీ, నమ్మకమైన నూలు, నమ్మకమైన పట్టుతో తయారు చేస్తామండి. అందుకే మా షాపుకి ఇంత మంచి పేరు వచ్చిందనమాట. munagala vasundhara handlooms అంటే క్వాలిటీ అందించడంలో ఫస్ట్ ఉంటుంది అనమాట.
బిగ్ బార్డర్ వస్తుంది.
బిగ్ బోర్డర్ వస్తుంది.
మంగళగిరి పట్టేనా?
మంగళగిరి పట్టేనండి ఇది కూడా.
ఓకే
ఇది బిగ్ బోర్డర్ వస్తుంది అనమాట. సెల్ఫ్ వస్తుంది అనమాట. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా రన్నింగ్ వస్తుంది అనమాట. బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది. ఇది కూడా ప్రీమియం క్వాలిటీ జరీ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ లాగానే ఉంటుంది, హ్యాండ్లూమ్ అయితే కాదనమాట.
ఓకే,
నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది అనమాట. మేము ఏం తయారు చేసినా నెంబర్ 1 క్వాలిటీ తయారు చేస్తామండి. కస్టమర్ అంటే మాకు దేవుళ్ళు అనమాట. అందుకని వాళ్ళు మోసం చేయడానికి మేము ఇష్టపడం, ఏదైతే అది చెప్తాం అనమాట. ఇవన్నీ కలర్స్ అండి.
ఇవన్నీ వచ్చేసి కలర్స్ అండి. కొరియర్ ఫెసిలిటీ ఉందండి, యూజ్ చేసుకోండి.
కలర్స్,
నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. munagala vasundhara handlooms అండి. ఒకసారి చెక్ చేయండి. మొత్తం కూడా కలెక్షన్ చాలా బాగుందండి. వీళ్ళ దగ్గర క్వాలిటీ బాగుంటుందండి.
ఇవన్నీ కలర్స్ అండి. ప్రీమియం క్వాలిటీ అండి.
ఓకే,
కాటన్ బై కాటన్ వస్తుంది అనమాట.
కలర్ అసలు ఎక్సలెంట్ ఉందండి, బాగుంది.
కలర్ నెంబర్ 1గా ఉంటాయి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్
కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. శారీ అంతా లైట్ లెమన్ ఎల్లో లాగా వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది కాటన్ అనమాట. దీని కాస్ట్ వచ్చి 600 రూపాయలు. నెంబర్ 1 ప్రీమియం క్వాలిటీతో తయారు చేసినాయి అనమాట ఇవన్నీ. ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. ఇంత తక్కువకు వస్తుందని మీరు హ్యాండ్లూమ్ ఇది కాటన్ కాదనుకోమాకండి, ప్యూర్ కాటన్ అనమాట. కాకపోతే ఇది చేత్తో నేసింది కాదనమాట, మిషన్ నేసింది అనమాట. అందుకే ఇంత కాస్ట్ తక్కువ. క్వాలిటీ అయితే మాత్రం నెంబర్ 1 అండి. నెంబర్ 1 అంటే నెంబర్ 1 క్వాలిటీ. జరీ గెడి కూడా వచ్చింది చూసుకోండి.
ప్రైస్ ఎంత అన్నారండి ఇది?
దీని కాస్ట్ వచ్చి 600 రూపాయలండి.
600, only 600.
600 rupees, only 600 rupees. Number 1 quality అనమాట. ఎమా ఫాస్ట్గా వెళ్తున్నాయి వర్క్ అంతా, ఎమా ఫాస్ట్ మూవింగ్ అండి.
చాలా ఫాస్ట్ మూవింగ్ అండి. అవును,
ఎన్ని తయారు చేసినా అందట్లేదండి. ఎందుకంటే సింపుల్ కాస్ట్, క్వాలిటీ నెంబర్ 1గా ఉంటుంది. బయట ఆడితో మాకు పోలిక ఉండదు. నెంబర్ 1 క్వాలిటీ తయారు చేస్తాం అనమాట. నెంబర్ 1 కలర్గా కలర్ థ్రెడ్ బోర్డర్ వస్తుందండి మొత్తం కింద చూడ, కింద.
థ్రెడ్ బార్డర్. ఓకే,
ఇది వచ్చేది పళ్ళు అండి.
పళ్ళు
ఇది వచ్చేదానికి బ్లౌజ్ అండి. శారీ అంతా ఇలా వస్తుంది అనమాట.
మొత్తం చెక్స్ ప్యాటర్న్ అండి.
వస్తుందండి.
సూపర్ ఉంది అసలు శారీ.
నెంబర్ 1గా ఉంటుంది.
టెంపుల్ బార్డర్ లాగా వచ్చిందండి.
టెంపుల్ బార్డర్ వస్తుంది.
ఎంత పడుతుందండి?
ఇవన్నీ కలర్స్ అండి. దీని కాస్ట్ వచ్చి 800 అండి.
Only 800.
800.
Okay
pure cotton అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అయితే కాదు కానీ ప్యూర్ కాటన్ అనమాట. నెంబర్ 1 క్వాలిటీ వస్తుంది చూసుకోండి. కలర్ మ్యాచింగ్ కానీ క్వాలిటీ కానీ నెంబర్ 1గా ఉంటాయి చూసుకోండి. మీకు కలర్స్ కూడా ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి. మా దగ్గర కలర్స్ నెంబర్ 1 కలర్స్ ఉంటాయండి. క్వాలిటీ నెంబర్ 1 ఉంటుంది. Munagala Vasundhara handlooms అంటేనే క్వాలిటీకి ఫస్ట్ ప్లేస్ ఇస్తామండి. నెంబర్ 1 క్వాలిటీ తయారు చేస్తామండి.
ఓకే.
కింద పైన కాటన్ థ్రెడ్ బోర్డర్ వస్తుంది అనమాట. మొత్తం పళ్ళు కూడా సెల్ఫ్ వస్తుంది. కొన్ని సెల్ఫ్ వస్తాయి, కొన్ని కాంట్రాస్ట్ వస్తాయి అనమాట. దీంట్లో మీకు చూసుకోండి. ఇవన్నీ కలర్స్ అండి. కొన్ని కాంట్రాస్ట్ వస్తాయి, కొన్ని సెల్ఫ్ వస్తాయి అనమాట.
ఎంత పడుతుందండి?
దీని కాస్ట్ వచ్చి 800 అండి. మీకు విడివిడిగా ఇది పళ్ళు ఏంటి బ్లౌజ్ ఏంటి చూడాలనుకుంటే munagala vasundhara handlooms అయితే, munagala vasundhara handlooms యూట్యూబ్ ఛానల్లో అయితే మీకు పళ్ళు బ్లౌజు అన్ని విడివిడిగా చూపిస్తున్నామండి. దాంట్లో చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ లెంత్ ఎక్కువ అయిపోతుందని అలా చూపించలేకపోతున్నాము అండి.
ఓకే, ఇప్పుడు ఇలా కూడా బాగా లైక్ చేస్తున్నారండి
లైక్ చేస్తున్నారండి, బాగా లైక్ చేస్తున్నారు. ఇది వచ్చేదలికి పళ్ళు అండి.
పళ్ళు.
ఇది వచ్చేదలికి బ్లౌజ్ అండి.
ఓకే,
పళ్ళు బ్లౌజ్ ఒకేలాగా ఉంటాయి అనమాట. ఇలా వచ్చేదలికి ప్రింట్లు అనమాట. ఇదంతా నెంబర్ 1గా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 800 రూపాయలు. ప్యూర్ కాటన్ అనమాట. ఇది హ్యాండ్లూమ్ అయితే కాదండి, ప్యూర్ కాటన్. నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. నెంబర్ 1 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. అచ్చం ప్యూర్ హ్యాండ్లూమ్ లాగానే ఉంటుంది అనమాట. కలర్ కానీ ప్రింట్లు కూడా సపరేట్ అండి.
అసలు ప్రింట్లు కూడా దేనికి దానికి సపరేట్ అండి.
ఒకదానికి మించి ఒకటి ఉంటాయండి ప్రింట్లు కూడా. ఎందుకంటే ప్రింటర్ కూడా మా చేతిలోనే ఉంటాడండి. ప్రింటర్ మేము ఏం చెప్తే అదే చేస్తాడు. మేము సొంతంగా ప్రింటర్ని పెట్టి చేపిస్తున్నాం అనమాట. ఈ ప్రింట్ కూడా పోదండి. 100కి 95% పైన ప్రింట్ కూడా ఏది పోదండి అసలు. అన్ని ప్రింట్లు గ్యారంటీ అయ్యాను, మీకేం ఇబ్బంది ఉండదు. నెంబర్ 1గా ఉంటాయి ప్రింట్స్ కూడా చూసుకోండి. ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి ప్రింట్లు. కలర్ మ్యాచింగ్తో పాటు ప్రింట్లు కూడా చూసుకోండి. ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా ఉన్నాయి ప్రింట్లు కూడా. ఎంత కలర్ మ్యాచింగ్ ఉందో చూడండి, ఎన్ని ప్రింట్లు ఉన్నాయో చూడండి, ఎంత క్వాలిటీ ఉందో చూడండి అనమాట. నెంబర్ 1 క్వాలిటీ అనమాట.
అవును,
నెంబర్ 1గా ఉంటాయి అనమాట.
కాటన్లో బుట్ట.
కాటన్ అనమాట ఇది కూడా. ఇది వచ్చేదానికి పళ్ళు అండి. ఇది బ్లౌజ్ అనమాట.
ఓకే,
ఇదంతా శారీ కలర్ అనమాట మొత్తం. దీంట్లో బుటాలు వస్తాయి అనమాట. మొత్తం బుటాలు ఇష్టపడే వాళ్ళకి నెంబర్ 1గా ఉండి. ఇప్పుడు మంచి ట్రెండీ కూడా నడుస్తుంది బుటాలు. ఈ మధ్యకాలంలో బుటాలు ఎక్కడ దొరకట్లేదు కదా. ఇదిగోండి అదొకటి.
ఎంత పడుతుందండి ఇది?
దీని కాస్ట్ వచ్చి 800 అండి.
800.
అవునండి.
ఓకే,
ఇవన్నీ కలర్స్ చూసుకోండి. ప్యూర్ కాటన్ అండి ఇవన్నీ. నెంబర్ 1 క్వాలిటీ అనమాట.
కలర్స్ ఒకదాని మించి ఒకటి ఉంటాయండి. కలర్ కూడా గ్యారంటీ ఏనండి. మునగాల వసుంధర హ్యాండ్లూమ్స్లో కలర్స్ కూడా గ్యారంటీ ఏనండి.
బుటీస్ కూడా భలే వచ్చాయండి, చిన్న చిన్నవి.
ఉన్నాయండి, చాలా బాగుంటాయండి క్వాలిటీ.
అవును.
ఇది పళ్ళు వస్తుంది అనమాట.
ఓకే.
ఇది వచ్చేది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్.
శారీ అంతా ఇలా నిలువు జరీ వస్తుంది, గడి వస్తుంది.
ఓకే. బోర్డర్ కూడా చక్కగా స్మాల్ బోర్డర్ ఇచ్చి బాగుంది.
నెంబర్ 1గా ఉంటుందండి క్వాలిటీ కూడా నెంబర్ 1గా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 1200 రూపాయలండి.
ఓకే.
మంచి కలర్ కాంబినేషన్ కూడా ఉంటుందండి దీంట్లో.
ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
దీని కాస్ట్ వచ్చి 1300 అండి.
1300.
అవునండి.
ఓకే.
దీంట్లో ఈ కలర్స్ ఉన్నాయండి, ఇంకా వస్తాయి కలర్స్ కూడా, ఇంకా రావాల్సి ఉన్నాయి. ఎప్పుడప్పుడు అయిపోతూ ఉంటున్నాయి అనమాట. ప్యూర్ కాటన్ అనమాట. దీని కాస్ట్ వచ్చి 600 రూపాయలు. చాలా కలర్స్ ఉంటాయండి, చాలా మోడల్స్ ఉంటాయి, బోల్డ్ అని కలర్స్ ఉంటాయి, బోల్డ్ అని డిజైన్లు ఉంటాయి దీంట్లో.
ఓన్లీ 600 రూపీస్ అండి.
600 రూపీస్ ప్యూర్ కాటన్ అండి. నెంబర్ 1 క్వాలిటీతో కాటన్ అనమాట. ప్యూర్ మనం దీన్ని హ్యాండ్లూమ్లో తయారు చేయాలంటే 1300-1400 రూపాయలు అయ్యిద్ది. అందుకని దీన్ని ఏం చేసామంటే మిషన్తో నేర్పించాం అనమాట. ప్యూర్ కాటనే, దీంట్లో మిక్స్ ఏముండదు.
ఓకే.
మీరు ఎక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ప్యూర్ కాటన్ అనమాట. దీంట్లో మీరు ఊహించనన్ని కలర్స్ ఉంటాయి, ఊహించని డిజైన్స్ ఉంటాయి. మీరు షాపుని విజిట్ చేయొచ్చు, లేదనుకుంటే ఆన్లైన్లో అయినా చూపిస్తారు మా వాళ్ళు మీకు. ఆ మునగాల వస్తున్న హ్యాండ్లూమ్స్లో ఛానల్లో అయితే మీకు చేస్తామండి.
చక్కగా కొరియర్ కూడా చేస్తారండి.
సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది, కాకపోతే కొరియర్ ఛార్జ్ యాడ్ అయ్యిద్ది అనమాట, shipping Extra.
Shipping charges extra. Okay.
దీంట్లోనే ఇంకా మంచి మంచి మోడల్స్ ఉంటాయండి. ఇవన్నీ కూడా అయ్యానండి. చాలా డిజైన్స్, చాలా కలర్స్ మీరు చూసిన కొద్దిగా ఉంటాయండి అన్నమాట. ఇవన్నీ అయ్యానండి.
Super అండి.
ఇంకా బోల్డ్ అండ్ డిజైన్స్ ఉంటాయండి. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి పెడితే మీకు పంపిస్తారండి మా పిల్లలు. ఇంకా చూసిన కొద్దిగా వస్తానే ఉంటాయండి. వీటి కాస్ట్ వచ్చి 600 రూపాయలు అనమాట. ఎందుకంటే మీడియం రేట్లో ఇది బాగా చాలా ఫాస్ట్గా పోతున్నాయి అనమాట.
Dress materials.
అన్ని Models dress materials కూడా ఉంటాయి మా దగ్గర.
ఓకే.
ఇది వచ్చి టాపు, ఇది బాటమ్, ఇది చున్నీ, ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ అనమాట. నెంబర్ 1 క్వాలిటీతో ఉంటాయి అనమాట. అన్ని మోడల్స్ ఉంటాయండి. ఎందుకంటే వీటిని మీకు లెంత్ ఎక్కువ అయిపోయింది కదా వీడియో, అందువలన చూపించలేకపోతున్నాము. అన్ని 3 పీసెస్ సెట్ ఉంటాయి అనమాట. అన్ని మోడల్స్ ఉంటాయి మీకు.
అసలు స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉందండి?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 700, 750, 1000 అలా ఉంటాయండి. అన్ని మోడల్స్ ఉంటాయి మీకు.
కాటను, పట్టు.
కాటన్, పట్టు అన్నీ ఉంటాయి అనమాట. ఇవన్నీ మిషన్ నేసినాయి అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ చేత్తో నేసిన మగ్గ మీద కూడా ఉంటాయి. అవన్నీ మీరు munagala vasundhara handlooms YouTube ఛానల్లో చూడొచ్చు.
ఎందుకంటే దాంట్లో మీకు విడివిడిగా ఏ క్వాలిటీకి ఆ క్వాలిటీ, ఏ మోడల్కి ఆ మోడల్ అన్నీ చూపిస్తున్నాం అనమాట. మీరు దాంట్లో చూస్తే మీకు ఇంకా క్లియర్గా అర్థమైద్ది. ఏ 3 పీస్ సెట్గా ఆ సెట్ మీకు చూపిస్తున్నాము. munagala vasundhara handlooms ప్రోత్సహించండి, హ్యాండ్లూమ్ పరిశ్రమని ప్రోత్సహించండి. మాకు సహకారం మీరు ఎంతగా అందిస్తే మా వర్కర్లకు మేము అంత ఎక్కువ పని కల్పిస్తాము. చేనేత పరిశ్రమ వ్యవసాయం తర్వాత అతిపెద్ద కుటీర పరిశ్రమ చేనేత పరిశ్రమ. అందుకని మీరందరూ హ్యాండ్లూమ్ని ప్రోత్సహిస్తే మేము ఎక్కువగా పరిశ్రమని ముందుకు తీసుకెళ్ళడానికి మా వంతు సహకారంగా మేము చేస్తున్నాం అనమాట. ఎందుకంటే మా నాన్నగారు అదే పని చేశాడు, నేను అదే పని చేస్తున్నాను, మా అబ్బాయి కూడా అదే పని చేస్తున్నాడు. ఎందుకంటే హ్యాండ్లూమ్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో. ఎందుకంటే కస్టమర్లు తక్కువ అడుగుతున్నారు కనుక ఈ పౌర్లు మాటను కూడా నేసి మీకు ఇవ్వటం జరుగుతుంది అనమాట. కస్టమర్ అడిగిన దాని మీదటే ఈ చేసామన్నమాట. ఎందుకంటే మాకు హ్యాండ్లూమ్ మగ్గాలు ఎక్కువ ఉన్నాయి. ఈ కొంచెం కస్టమర్లు అడిగిన దాని మీద ఈ కూడా తయారు చేసి ఎవరికి ఏది కావాలంటే అది అందిస్తున్నాం అనమాట. మీరందరూ గమనించవలసిందిగా కోరుకుంటున్నాను.